హలో అండి, Neutrogena oil free acne wash
Facial cleanser for acne prone skin.
ఫ్లిప్కార్ట్లో 6000 మంది పైగా రేటింగ్ ఇచ్చినారు, 4.2 రేటింగ్తో ఉంది. అమెజాన్లో 9000 మందికి పైగా రేటింగ్ ఇచ్చినారు, 4.2 రేటింగ్తో ఉంది. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో 56th పొజిషన్లో ఉంది. రీసెంట్గా 3K orders ఉన్నాయండి.
పేరులోనే ఉంది, ఇంకా ఆయిలీ స్కిన్ వాళ్ళకి సూట్ అవుతుంది. ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే క్లెన్సింగ్. ఇందులో ఇంగ్రీడియంట్ అంటే సాలిసిలిక్ యాసిడ్ 2% వాడారండి. ఇది కంట్రీ ఆఫ్ ఒరిజిన్ వచ్చి రిపబ్లిక్ ఆఫ్ కొరియన్. ఈ ప్రోడక్ట్ ఫీమేల్కి
Non comedogenic, dermatologically tested,
alcohol free మరియు మన స్కిన్ని ఓవర్గా డ్రై కాకుండా ఎటువంటి ఇరిటేషన్ లేకుండా మన స్కిన్ని చాలా డీప్గా క్లీన్ చేస్తుంది.
ప్రోడక్ట్ స్పెషాలిటీ అంటే ఇందులో మైక్రో క్లియర్ టెక్నాలజీ వాడారండి. సీబమ్ ఆయిల్ ప్రొడక్షన్ని కంట్రోల్ చేయడం ద్వారా క్లాగ్డ్ పోర్స్ ప్రాబ్లమ్ని క్లియర్ చేసి పింపుల్స్ రాకుండా చేస్తుంది. రెడ్నెస్ ప్రాబ్లమ్ ఉన్న, రెడ్ స్పాట్స్ ఉన్న ఇమ్మీడియట్గా యాక్షన్ చూపించి వాటి సైజెస్ని తగ్గిస్తుంది.
మన స్కిన్ మీద ఏర్పడే డెడ్ స్కిన్ సెల్స్ని ఈ సాలిసిలిక్ యాసిడ్ రిమూవ్ చేయడానికి వీలుగా అయ్యే విధంగా మన స్కిన్ని చాలా సాఫ్ట్గా ఉంచుతుంది.
ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star rating 57%, 1 star rating 7%, 2 star rating 3%గా ఉంది. నెగిటివ్ రివ్యూస్ రాసిన వాళ్ళు ముఖ్యంగా తెలియజేసిందంటే వర్స్ట్ ప్రోడక్ట్ అని 20 మంది, redness, irritation, allergic reaction, breakouts వచ్చిందని 15 మంది, not for acne skin అని మోర్ యాక్నే వచ్చిందని చెప్పి 10 మంది, వేస్ట్ ఆఫ్ మనీ అని 10 మంది, డిసప్పాయింటెడ్ not good అని 10 మంది, not for sensitive skin అని 6 మంది, స్కిన్ డ్రైగా చేసేసిందని, స్కిన్ పీల్ ఆఫ్ అయిందని 7 మంది రాశారు. ఈ ప్రోడక్ట్ 175 ml ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో 699 రూపీస్కి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.